పెళ్ళాంతో పెళ్లి 7వ భాగం. 6వ భాగంలో అర్జున్ పుణ్యవతిని పెళ్లి చేసుకుంటాడు. ఇక కంటిన్యూషను. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఆ అమ్మాయి వరస తనకు నచ్చలేదు. పేరు పుణ్యవతి కావచ్చు, కానీ ఇంకా ఇంకా పుణ్యం ఆర్జించడానికే తను పుట్టినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఎప్పుడూ పుణ్యకార్యాలు, పుణ్యస్థలాలు దర్శించడం, పురాణాలు, వీటికి తోడు పతిభక్తి. ఇల్లు స్వాముల వారి మఠంలా మారింది. కాశీ నుంచి రామేశ్వరం దాకా సాధువులందరికీ పుణ్యవతి పేరు తెలిసిపోయిందేమో అనిపించేది అర్జున్కి. ఓ రోజున హిమాలయాల్లో ఉండే ఓ సాధువు వస్తే, మరో రోజున మధురైలో ఉండే మఠాధిపతి. స్వాముల వారిని, శాస్త్రుల వారిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా జనం. ఇరుగమ్మలకి పొరుగమ్మలకి ఆమె తల్లో నాలుక. ఎవరికి ఏ అవసరం వచ్చినా తగుదునమ్మా అని ముందుగా తను తయారయ్యేది. ప్రతిరోజు వాళ్ళింట్లో 60 విస్తళ్ళు లేచేవి. తెల్లారి 3ంటికి లేచేది పుణ్యవతి. మళ్ళీ 11 దాకా నడుము వాల్చేది కాదు. నడుము విరిగే చాకరీ చేస్తున్న మొహంలో నవ్వు చెరిగేది కాదు. ఈ గోలంతా చూసి తనకు తిక్కరేగినట్లు ఉన్నా తన వైపు అమాయకంగా, ఆప్యాయంగా, ఆరాధనగా చూసే ఆమె మొహం చూడగానే చల్లబడిపోయేవాడు ఎప్పటికప్పుడు. ఇవన్నీ నాకు ఇష్టం లేదు అన్నాడు ఒక రోజున. మీ ఇష్టం నా ఇష్టం కొన్ని విషయాల్లోనే, ఇవి దైవ కార్యాలు, దేవుడి ఇష్ట ప్రకారం పోవాలి అంది పుణ్యవతి. మీ అన్నకు కనబడినట్లుగా నీకు దేవుడు కనబడుతూ ఉంటాడా అన్నాడు విసుగ్గా. నాకు ప్రతిరోజు ప్రతి మనిషిలోనూ దేవుడే కనబడతాడండి అందామె. అయితే నేను కూడా నలుగురితో పాటు నారాయణ అవునా అని అడిగాడు. కాదు, మీరు నా కోసం ప్రత్యేకం, పతియే ప్రత్యక్ష దైవం అన్నారు కదా. ఎవరో వచ్చి మీ మీద నాకు చాడీలు చెప్పబోతుంటారు, మీకు చాలామంది ఆడవాళ్లతో సంబంధాలున్నాయని. ఆయనకి ఏం అవసరం, నేను లేనా అంటాను నేను. క్లబ్బులో చాలా చిత్రాలు జరుగుతుంటాయని చెప్పారు. ఏడుకొండలవాడి దయ ఉంటే కొండంత కష్టాలు కరిగిపోతాయని, ఆయన తలుచుకుంటే క్లబ్బు మూతపడుతుందని చెప్పాను. సావిత్రమ్మ గారి మొగుడు మీ క్లబ్బులోనే చీట్ల పేక ఆడి ఆడి కట్టుబట్టలతో మిగిలాడట కదా. ఏవండి, నా మాట వినండి, మీకింత ఆస్తి ఉంది, నాకేమో చిన్న మెత్తు ఆశ కూడా లేదు. ఉన్నదాంతోనే వైభవంగా బతకొచ్చు, నలుగురికి పెట్టొచ్చు, ఇంకా సంపాదన ఎందుకండి? పైగా క్లబ్బు, అందులో సారా, సారా తాగడమే తప్పండి, అమ్మడం ఇంకా పాపం అని అంటుంటే విసురుగా ఆమె నోటికి అడ్డం వచ్చాడు అర్జున్. ఇదిగో ఒక్క మాట క్లియర్గా చెప్తున్నాను, నా పద్ధతిలోకి నిన్ను రమ్మని అడగను, నీ పద్ధతిలోకి నేను రాను. ఈ చెక్క భజనలు నాకు ఇష్టం లేదు, నీ ఇష్టం. కానీ బయట నేను మగ మహారాజుని, ఇంట్లో నువ్వేం చేస్తావని నేను అడగను. నోములే నోస్తావో, స్వాముల వారికి భిక్షలే పెడతావో, అడక్కపోవడం పాపంగా అడిగిన వాళ్ళందరికీ దాన ధర్మాలు చేస్తావో నీ ఇష్టం. అలాగే నేను బయట తాగి తందనాలు ఆడతానో, ఢంకా పలాసే ఆడతానో, రోజుకు ఆడదాంతో వెళ్తానో అదంతా నా ఇష్టం.
నాకు నీతులు చెప్పాలని చూడకు. నీతులు చెప్పి చెప్పి మా అమ్మ చచ్చింది గాని నేను మారలేదు. నువ్వు నీతులు చెప్పబోయినా నువ్వు చచ్చేదాకా ఆగను, నరికి చంపేస్తాను అన్నాడు. భయపడి ఇంకా ఆ రోజు నుంచి ఈ విషయం ఎత్తడం మానుకుంది పుణ్యవతి. సంవత్సరం గడిచింది. పాపారావు ఊహించినట్లుగా అర్జున్ బాల్చి తన్నేయలేదు. పుణ్యవతి నోముల ఫలితమో ఆమె చేస్తున్న సేవల ఫలితమో గాని అర్జున్ రోజురోజుకి ఆరోగ్యం కోలుకుంటున్నట్లే కనబడుతున్నాడు. ఒకరోజు పొద్దున్నే అడిగింది పుణ్యవతి. ఏమండి అని పిలిస్తే చెప్పు అంటాడు. ఒక్కటి అడగనా అంది. క్లబ్ గురించేనా అన్నాడు విసుగ్గా. క్లబ్బుకి వెళ్తారో విస్కీ తాగుతారో మీ ఇష్టం, కానీ ఇవాళ ఒక్క రోజుకి మాత్రం సాయంత్రం 6:00కల్లా ఇంటికి వచ్చేయండి అంటుంది. ఎందుకు అని అడిగాడు అర్జున్ చిరాకును అణుచుకుంటూ. ఇవాళ మీ పుట్టినరోజండి అంటుంది. అయితే అంటే గుడికి వెళ్ళాలి ఈ ఒక్కరోజుకి అంది. ఇంతెత్తున ఎగిరిపడ్డాడు అర్జున్. గుడికా? గుడికి వెళ్ళి ఆ రాతి బొమ్మకు దండం పెట్టాలా? చచ్చినా జరగదు అంటాడు. నా కోసం ఈ ఒక్కరోజు అంటుంది. పట్టరాని కోపంతో చాచి లెంపకాయ కొట్టాడు అర్జున్. మనిషికి ఒక మాట, గొడ్డుకొక దెబ్బ అన్నారు. నిన్ను మనిషిలాగా చూడబోయాను, గొడ్డు అనిపించుకున్నావు అని అన్నాడు. పుణ్యవతి కళ్ళల్లో నీళ్లు నిండాయి. బాధగా దిగులుగా అతని వైపు చూస్తూ నిలబడిపోయింది. విసురుగా వెళ్లి కారు ఎక్కాడు అర్జున్. క్లబ్లో పాపారావు అర్జున్ బర్త్డే కోసం రంగరంగ వైభవంగా అరేంజ్మెంట్స్ చేసి ఉంచాడు. కొత్త రకం గేమ్స్, సరికొత్త బ్యాచ్ అమ్మాయిలు, కొత్త కొత్త అనుభూతులు. రాత్రి 8 అయ్యేదాకా ఒళ్ళు తెలియని ఎంజాయ్మెంట్లో ఉండిపోయాడు అర్జున్. ఎంజాయ్ చేస్తున్నానని అనుకుంటున్నాడే గాని అతని మనసులో ఏదో వెలితిగా ఉంది. తను పుణ్యవతిని కొట్టాడు. తను పుట్టిన తర్వాత ఇప్పటిదాకా ఎవరినీ కొట్టలేదు. ఇవాళ మొదటిసారిగా ఓ మనిషిని కొట్టాడు. అది ఎవరు? తన భార్య పుణ్యవతి. ఎంతో మంచి మనిషి. చేదస్తం ఉంటే ఉండొచ్చుగాక ఆమెను కొట్టాడు తను. వెళ్ళి అపాలజీ చెప్పాలనిపించింది. కానీ అహంభావం అడ్డొచ్చింది. రాత్రి 8 అయ్యేసరికి అతనికి ఇంకా ఉండబట్టలేననిపించింది. ఒక్కసారి వెళ్ళి పుణ్యవతికి సారీ చెప్పి తక్షణం మళ్ళీ వచ్చేయాలనుకున్నాడు. కుర్చీలో నుంచి నిలబడ్డాడు అర్జున్. ఒళ్ళంతా వికారంగా ఉంది. ఎందుకిట్టా? తాగుడు వలన? కాదే, తను రాటుదేలిపోయాడు. తప్ప తాగినా తూలని స్థితికి వచ్చేశాడు. కానీ ఎందుకని అడుగు తీసి అడుగు వెయ్యలేకపోతున్నాడే? పాపారావు అన్నాడు హీనస్వరంతో. పాపారావు వచ్చాడు. ఏమిటి అర్జున్ అని అడిగాడు.
ఒంట్లో బాగాలేదు, వాంతి అయ్యేట్లుగా ఉంది, ఓసారి ఇంటికెళ్ళి వద్దాం, కారు రెడీ చెయ్యి అని చెప్పాడు పాపారావుతో. అతను అలా అనగానే పాపారావు మొహం వికసించింది. అర్జున్కి ఒంట్లో బాగాలేదంటే తన తంత్రం పారిందన్నమాటే. వీడు పెళ్ళైన సంవత్సరం తిరగకుండా టపా కట్టేస్తాడని అనుకున్నాడు తను. న్యాయంగా అయితే అలాగే జరిగి ఉండాలి. ఎంత సారా తాగించాడు తను, ఎంతమంది అమ్మాయిలను తార్చాడు, ఒళ్ళు ఉత్త గుల్ల అయిపోలేదు. కానీ పుణ్యవతి సేవలతో వెధవ మళ్ళీ ఆరోగ్యం పుంజుకున్నాడు. అందుకని తను ఏం చేశాడు? చేయాల్సిందే చేశాడు. వీడి విస్కీలో విషం కలిపాడు. ఎఫెక్ట్ కనబడుతోందన్నమాట.
ఇంటికి వెళ్తావా నాయనా? ఇల్లు చేరేలోగా గూట్లో చిలక ఎగిరిపోదు. పద పద అని అనుకుంటూ కారు రెడీ చేశాడు పాపారావు. చిత్రంగా కారు గుడి దగ్గరకు రాగానే మంత్రం వేసినట్లు ఆగిపోయింది. ఇంజన్ హీట్ ఎక్కిపోయింది అన్నాడు పాపారావు. అర్జున్కి ఊపిరి అందనట్లుగా అనిపిస్తోంది. టై లూజ్ చేసుకుని కారులో నుంచి కిందకు దిగాడు. మొహానికంతా చెమటలు పట్టేస్తున్నాయి. నిలువెల్లా వణుకు వచ్చేస్తోంది. నోటి వెంబడి మాట రావడం లేదు. తలెత్తి చూశాడు. చిన్న గుట్ట, దానిమీద మెట్లు, దానిమీద ఆలయం. మెట్ల మీద మెట్ల మీద మెట్ల మీద పుణ్యవతి మోకాలలో తల పెట్టుకుని కూర్చుని ఉంది. ఏడుస్తోందా? ఏమో, ఎంత బాధ పెట్టాడు. గబగబా మెట్లెక్కబోయాడు అర్జున్. 4 మెట్లు ఎక్కేసరికి ఆయాసం వచ్చేసింది. రొప్పుతూ పుణ్యవతి అని పిలవబోయాడు. గొంతు పెగల్లేదు. అతనికేదో అయిపోతోంది. ఒక్కసారి ఒక్కసారి పుణ్యవతితో మాట్లాడాలి, క్షమాపణ చెప్పాలి, ఇంకెప్పుడూ కొట్టనని. పుణ్యవతి అని అరవబోయాడు. మాట బయటికి రావడం లేదు. గుడి ముందర పందిరి వేసుంది. పందిట్లో పురాణ శ్రవణం జరుగుతోంది. శాస్త్రిగారు చెబుతున్నారు, 10 లక్షల జన్మలు ఎత్తాక గాని మానవ జన్మ లభించదు. క్రిమికీటకాలుగా, కుక్కలుగా, నక్కలుగా పుట్టిన తర్వాతే మానవ జన్మ వస్తుంది. ఈ జన్మను వృధా చేసుకోకుండా ముక్తి పొందడానికి ప్రయత్నించాలి. తప్పులు చేస్తే మళ్ళీ వెనక్కి పోవడం తథ్యం. ఒక్కసారిగా కంచితో కొట్టినట్లయింది అర్జున్కి. అయ్యో అని మూలిగింది అతని గుండె. పుణ్యవతి ఇన్నాళ్ల నుంచి చెబుతున్నది ఇదే, కానీ తనకు తలకెక్కలేదు. ఇప్పుడు తలకెక్కుతోంది. కానీ పుణ్యకాలం గడిచిపోయింది. ఈ జన్మ వృధా వృధా అయిపోయింది తన పని. చావు ముంచుకొచ్చేస్తోంది. ఒక్కసారిగా పుణ్యవతికి క్షమాపణ చెప్పగలిగితే, పుణ్యవతి నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఎప్పుడో ఎక్కడో. హఠాత్తుగా తూలి ధన్మని మెట్ల మీద పడిపోయాడు అర్జున్. ఆ చప్పుడుకు చటుక్కున తలెత్తి చూసింది పుణ్యవతి. భర్తని గుర్తించింది. 2 అంగల్లో అతన్ని చేరుకుంది. అతని తల తన ఒళ్ళోకి తీసుకుంది. ఆమె కన్నీటి చుక్క ఒకటి అతని పెదిమల మీద పడింది. అతనికి మాట రావడం లేదు గాని మనసు మాట్లాడుతోంది. తులసి మొక్కలా ఈ పుణ్యవతి. ఆమె కన్నీరు తులసి తీర్థం. అది ఓ చుక్క నీ నోట్లో పడింది. మళ్ళీ మనిషిగా పుడతావు పో. జరిగింది గుర్తుంచుకుని వచ్చే జన్మలో అయినా తప్పును ఒప్పు చేసుకో. వెనక్కి విరుచుకు పడిపోయాడు అర్జున్. అతను మరణించగానే మహాసాధ్వి లాంటి పుణ్యవతి కూడా గుండె పగిలి అప్పుడే అక్కడే ప్రాణాలు వదిలింది. తర్వాత చటుక్కున స్పృహ వచ్చినట్లయింది కాశీకి. తల దిమ్ముగా ఉంది. షాక్లో ఉన్నట్లు ఉన్నాడు అతను. అయితే గత జన్మలో జరిగింది ఇదా? ఆ గుళ్ళో చనిపోయాడు. ఈ గుళ్ళో తన గతాన్ని పూర్తిగా తెలుసుకున్నాడు. కానీ ఇది అసలు నమ్మశక్యంగా ఉందా? జన్మ, గత జన్మ, గత జన్మలో తను జల్సారాయుడు, నాస్తికుడు, తన భార్య పుణ్యవతి దైవభక్తురాలు, మహాసాధ్వి. తను చేసిన తప్పు వల్ల తను పూటకి గడవని వాడిగా పుట్టాడు. పుణ్యవతి పుణ్యం మూటగట్టుకుని 60,000 కోట్ల రూపాయలకు అధికారినిగా ఆడింది ఆటగా పాడింది పాటగా గడిపే ఐశ్వర్య రాజశ్రీగా పుట్టింది.
గత జన్మలో ఎన్నో నోములు నోచిందో, ఎంతమంది దేవుళ్లకు మొక్కిందో చెప్పలేము. కానీ ఇప్పుడు ఆమెకి దేవుడు అంటే పడదు. అడుగడుక్కి దేవుణ్ణి ఇన్సల్ట్ చేద్దామని చూస్తుంది. తన క్రీకంటి చూపు వల్లే ఈ భూగోళం నడుస్తున్నదని, సమస్త చరాచర జీవులు తన కటాక్ష వీక్షణాల వల్లే బ్రతుకుతున్నాయనే భ్రమలో ఉంది. తన భార్య ఐశ్వర్య, తను ఆమె దగ్గర నౌకరు ఈ జన్మలో. కానీ తన భార్యని తను పెళ్లి చేసుకోవాలి. పాప పనులు చేయొద్దని ఆమెకు నచ్చ చెప్పాలి. లేకపోతే ఏం జరుగుతుందో తనకు బాగా తెలుసు. మృదు మధురమైన స్వరంతో మూర్తిగారు చెప్పడం వినబడుతోంది. మనిషి ఆశకు అంతం లేదు. మనిషి తనను తాను అదుపులో ఉంచుకోవాలంటే వారానికి కనీసం 2 రోజులు కటిక ఉపవాసం చేయాలి. అప్పుడు ఎదుటివాడి ఆకలి తెలుస్తుంది. రోజూ గుడికి వెళ్ళాలి. నేను అనే అహంకారం తగ్గుతుంది. వారానికి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి పండ్లు పంచాలి. రోగులను పరామర్శించాలి. కష్టాలంటే ఏమిటో తెలుస్తాయి. నెలకొకసారి శ్మశానానికి వెళ్ళాలి. జీవితం ఎంత క్షణికమైందో తెలుస్తుంది అంటున్నాడు ఆయన. అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని అన్నాడు కాశీ. గత జన్మ గుర్తుంటుందా ఎవరికన్నా అని చిన్నగా నవ్వి చెప్పాడు మూర్తిగారు. జన్మలు లేకేం, మనిషి పుట్టి చనిపోయేలోగానే అనేక జన్మలెత్తినట్లు లెక్క. రాత్రి నిద్రపోయామనుకో, ఆ కాసేపు చనిపోయిన వాడి కిందే లెక్క కదా. లేవడంతోనే మళ్ళీ పుట్టుక, నిద్రలో మళ్ళీ చావు. పిల్లాడు పెద్దవాడయ్యాక అది వేరే జన్మ కాదు, పెద్దవాడు ముసలివాడైపోవడం వేరే జన్మ కాదు. అంతా అన్వయించుకోవడంలో ఉంటుంది. ఇందాకటి కుర్రాడు ఓటమి అంగీకరించినట్లుగా మళ్ళీ అన్నాడు. సార్, సూటు వేసుకుని గుళ్ళోకి వచ్చారు మీరు. సూటు భారతీయ సాంప్రదాయం కాదు కదా, దీనికి మీ సమాధానం ఏమిటి అని. చిన్నగా నవ్వాడు మూర్తిగారు. నీ ప్రశ్నకు సమాధానం మళ్ళీ ఇంకో ప్రశ్నే అవుతుంది. అసలు ఇలాంటి ప్రశ్నలు ఎందుకు అన్నదే ఆ ప్రశ్న. సరే, ముందు నీ ప్రశ్నకు సమాధానం చెప్పి ఆ తర్వాత నా ప్రశ్నలోకి వస్తాను. సూటు వేసుకుని గుళ్ళోకి ఎందుకు వచ్చానంటున్నావా? ఇది కాలానుగుణంగా ఉన్న డ్రెస్సు కాబట్టి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అప్పటి ఫ్యాషన్ ప్రకారం పట్టు పీతాంబరాలు కట్టుకుని ఆభరణాలు, కిరీటాలు ధరించుంటారు. వాళ్లే ఇప్పుడు జన్మ ఎత్తితే రేమాండ్ సూట్లు, లూయిస్ ఫిలిప్ షర్ట్లు, హష్ పప్పీస్ షూస్ వేసుకు తిరుగుతారనే నా నమ్మకం. అసలు విషయం వదిలేసి అనవసరమైన విషయాలకు ప్రాధాన్యం ఇవ్వడం మనకు ఎప్పుడూ ఉన్న అలవాటేగా. ఇంకో విషయం చెప్పు, పురాణ కాలంలో ఈ మైకులున్నాయా? ఈ ఎలక్ట్రిక్ లైట్లున్నాయా? గుళ్ళోకి ఆవునేతి దీపాల స్థానంలో ఎలక్ట్రిక్ లైట్లు ఎలా వచ్చాయో ఈ సూట్లు కూడా అంతే అనుకో అన్నాడు మూర్తిగారు. ఆయన చెప్పిన విషయం కరెక్టేనా కాదా అన్న విషయం అటుంచితే ఆయన పద్ధతి మాత్రం బాగా నచ్చింది కాశీకి. ఆయన పాత కొత్తల మేలు కలయిక. గతం మీద గౌరవం ఉంది, కానీ శుద్ధ సనాతనవాది కాడు. చాదస్తం లేదు. సత్సంగం ముగిసింది. మూర్తిగారు ఒక అరగంట సేపు గుడి నిర్మాణాన్ని పర్యవేక్షణ చేశాడు. అక్కడ పనిచేస్తున్న ప్రతి కూలీ పేరు కూడా ఆయనకు బాగా తెలుసు. కూలీల పేర్లే కాదు, వాళ్ళ ఇళ్లల్లో పిల్ల పాప అందరి పేర్లు కూడా ఆయనకు తెలిసినట్లే ఉంది. అందరినీ పేరు పేరున పరామర్శిస్తున్నాడు ఆయన.
తమని ఆ రాళ్ళు రప్పలలో ఒక రాయిగా చూడనందుకు, తాము మనుషులమేనని ఆయనకి గుర్తున్నందుకు వాళ్ళు బ్రహ్మానంద భరితులైపోయిన వైనం వాళ్ళ మొహాల్లోనే కనబడిపోతూ ఉంది. ఇంక వెళ్దామా కాశీ అన్నాడు మూర్తిగారు. సార్ అన్నాడు కాశీ సరే అన్నట్లుగా. అప్పటికే ఆయన కారు వచ్చి అక్కడ ఆగి ఉంది. దా, నిన్ను దింపేసి వెళ్తా అన్నాడు మూర్తిగారు. నేను నడవగలను సార్ అన్నాడు కాశీ. నడిచింది చాలే, కారెక్కు అన్నాడు ఆయన. ఆయన దగ్గర యజమాని నౌకరు అన్న తేడాలు లేవని గ్రహించాడు కాశీ. ఆయన తను నడిస్తే నౌకర్లను నడిపిస్తాడు. ఆయన కారెక్కితే వాళ్ళని తన పక్కన కూర్చోబెట్టుకోవడానికి కూడా ఆయనకేమీ అభ్యంతరం లేదు. కారు తోట దగ్గర ఆగింది. కాశీ నమస్కారాన్ని చిరునవ్వుతో అందుకుంటూ కారులో వెళ్ళిపోయాడు మూర్తిగారు. వెంటనే మేడం దగ్గర నుంచి కబురు వచ్చింది కాశీకి. ఆఫీసులో ఉన్నారు వెళ్ళు అన్నాడు కబురు తెచ్చిన నౌకరు హుషారుగా. ఎందుకు అన్నాడు కాశీ. అడగడం ఎందుకు, నీ పెళ్లి చేస్తారు, ఫినిష్ అన్నాడు నౌకరు ఉత్సాహంగా. నీ నోటి చలవ వల్ల అట్లాగే అయితే అనుకున్నాడు కాశీ. ఇదంతా జాగ్రత్తగా గమనించి చూస్తున్నాడు బాలు. అతను కాశీకి మాత్రమే వినబడేంత చిన్నగా అన్నాడు, నన్ను అడిగితే నువ్వు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోవడం బెస్ట్ అని అంటాను అని. ఆ అమ్మాయి నా అనబోయాడు కాశీ. అతన్ని కట్ చేస్తూ, రాత్రి హాస్పిటల్లో నీ ప్రేలాపనంతా విన్నాను, ప్రాణాల మీద ఆశ ఉంటే అన్నాడు బాలు. నౌకరు అందుకున్నాడు. నిన్నంత తేలిగ్గా వదులుతారా? ఎంత దూరం పారిపోగలవు? హెలికాప్టర్లో ఎంటబడ్డారంటే నాలుగు అంగళ్ళు వెయ్యకముందే నక్కను కాల్చినట్లు కాల్చి చంపేస్తారు, ఫినిష్ అన్నాడు ఆనందంగా. ఈలోగా ఇంకో నౌకరు పరిగెత్తుకొచ్చాడు. నిన్ను ఉన్న పళంగా వెంటబెట్టుకు రమ్మన్నారు అన్నాడు రొప్పుతూ. బాలు నిస్పృహగా తల తిప్పాడు. నాలిక వీపుకి తేకే అన్నారుట. నీ నాలిక వీపుకు కాదు, నీ లైఫ్కే తెచ్చింది కాశీ అని చెప్పాడు అతను. భయపడకు బాలు, ఆమెకి ఎప్పుడో ఒకప్పుడు చెప్పాల్సిందే కదా, ముందే తెలియడం ఒక విధంగా మంచిదే అయింది అన్నాడు కాశీ నిర్వేదంగా. యమలోకానికి వచ్చిన ఒక పాపిని యమధర్మరాజు సమక్షంలోకి తీసుకెళ్లేటప్పుడు యమకింకరులకి ఎగ్జైట్మెంట్ ఎంత కలుగుతుందో లేదో నాకు తెలియదు కానీ మేడం గారి సమక్షంలోకి కాశీని తీసుకెళ్లబోతున్న నౌకర్లకు మాత్రం ఫ్రీగా పెద్ద యాక్షన్ పిక్చర్ చూడబోతున్నంత ఉత్సాహంగా ఉంది. బాలు మళ్ళీ అన్నాడు, అది లేడీ జాకీ చాన్, సింధియా ఖాన్ సినిమాలు చూసావా? అట్లా అదరగొట్టేస్తుంది. దెబ్బలు తిను, తిక్కవాగుడు వాగకు, తన్నులు తగ్గుతాయి అన్నాడు హితబోధ చేస్తూ. అమ్మగారిని గురించి బాలు అట్లా అంటున్నందుకు నౌకర్లేమీ నొచ్చుకుంటున్నట్లుగా కనబడడం లేదు. ఆమె గురించి వాళ్ళందరికీ ఏకాభిప్రాయం ఉంది. బాలు వాళ్ళకి రింగ్ లీడర్ లాంటివాడు అయినా కూడా ఫ్రీ ఎంటర్టైన్మెంట్ని వాళ్ళు ఎట్లా వదులుకుంటారు? కాశీ వాగుడు వాళ్ళకు బాగానే ఉంది. కానీ అతను తన్నులు తినబోవడము అంతే థ్రిల్లింగ్గానే ఉంది. అమ్మాయి గారు అమ్మగారు, మేడం గారు అని రకరకాలుగా పిలవబడే ఐశ్వర్య ఆఫీసు ఆ తోటలోనే ఉన్న మెయిన్ బిల్డింగ్లోనే ఓ భాగంలో ఉంది. అక్కడికి వెళ్ళగానే వాతావరణంలో మార్పు గమనించాడు కాశీ. అక్కడ గాలి గడ్డకట్టిపోయినట్లుగా ఉంది. మనుషులు నీలుక్కుపోయున్నారు. అందరి మొహాల్లోనూ అదో రకమైన భయం కనబడుతోంది. ఎవరితో ఎవరు ఏం మాట్లాడితే ఏం తప్పో ఎవరికీ తెలియదు. ఏం మాట్లాడకపోతే ఏం తప్పో కూడా తెలియదు. అందరూ బేజారుగా ఉన్నారు. అతన్ని తెచ్చామని ఒక నౌకరు లోపలికి వెళ్ళి చెప్పాడు. తర్వాత బయటకు వచ్చి ఇక్కడే నిలబడి ఉండు అన్నాడు. అలా మధ్యాహ్నం దాకా అక్కడే నిలబడి ఉన్నాడు కాశీ. అక్కడికి ఎవరెవరో వస్తున్నారు, పోతున్నారు. అతని సంగతి పట్టించుకున్న వాళ్ళెవరూ లేరు. ఈలోగా కాశీ రకరకాలుగా ఆలోచించాడు. తను ఈ సంగతి ఐశ్వర్యతో తనంతట తానుగా చెప్పగలిగేవాడో లేదో తెలియదు. ఒళ్ళు తెలియక వాగేయడమే మంచిదయింది. మనసులో ఉన్నదంతా కక్కేశాడు. విని జీర్ణించుకోవడం కష్టమే అయి ఉంటుంది ఐశ్వర్యకి. అవును మరి, ఉత్త మాట కాదు కదా. గత జన్మ గురించిన సంగతులైపోయే. ఐశ్వర్యకి కనుక కోపం వస్తే అగ్గిబరాటాలాగా తను ఉన్న చోటికే వచ్చేసి దులిపేసి ఉండేది కదా. ఆఫీస్కే పిలిపించిందంటే తప్పకుండా ఇంకేదో విశేషం అయి ఉంటుంది. పోనీ ఆ పిలిపించేది ఇంటికే పిలిపించి ఉండొచ్చు కదా, ఆఫీస్కెందుకు? రాతకోతలేమన్నా ఉంటాయేమో. మరో అరగంట గడిచాక కాశీకి హఠాత్తుగా ఇంకో ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన రాగానే అతని మొహంలో నవ్వు, రిలీఫ్ కూడా కనపడ్డాయి. ఈ ఆలోచన ఇంతకు ముందే రానందుకు తన మీద తనకే కోపం వచ్చింది కూడా. చచ్చుబుర్రా, తనకు అప్పుడే తట్టుండాల్సింది. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా తనని ఇక్కడే విగ్రహంలా నిలబెట్టిందంటే ఏమన్నమాట? సిగ్గుపడుతోంది తను. అవును, అదే అయ్యుండాలి. ఎంత అమెరికాలో పెరిగినా ఆడపిల్ల ఆడపిల్లే కదా. మొగుడని తెలిసాక ముందుకు రావడానికి తటపటాయిస్తుంది. తనే చొరవ తీసుకోవాలి. ఆ ఆలోచన వచ్చాక ఇంకా ముళ్ళ మీద నిలబడినట్లు అసహనంగా నిలబడ్డాడు కాశీ. ఆఫీస్ తలుపు ఎప్పుడు తెరుచుకుంటుందా, తను ఎప్పుడు లోపలికి దూరదామా అన్నట్లుగా కాచుకుని ఉన్నాడు. ఇంకో పావుగంట తర్వాత ఒక బట్టతలాయన బయటకు వచ్చాడు. తక్షణం తలుపు తెరుచుకుని లోపలికి దూరాడు కాశీ. అతన్ని ఆపే సావకాశం లేక నిశ్చేష్టుడై నిలబడిపోయాడు నౌకరు. ఇప్పటిదాకా జరగబోయే తమాషా చూడ్డానికి తయారుగా ఉన్నాడు అతను. కన్ను మూసి తెరిచేలోగా కాశీ కొండ ఎలుకలా లోపలికి దూరిపోవడంతో ఇంకా తనకు కూడా తాట వలవబడుతుందని హడలు పుట్టింది అతనికి. ఉత్సాహంగా లోపలికి అడుగుపెట్టాడు కాశీ. లోపల ఇంకా ఇద్దరు పెద్ద మనుషులున్నారు. కాశీ లోపలికి రాగానే వాళ్ళు బిత్తరపోయి చూశారు. కానీ కాశీ వాళ్ళని చూడలేదు. అతని చూపులు ఐశ్వర్య మీదే ఉన్నాయి. ఎంత బాగుంది ఐశ్వర్య, గత జన్మలో కంటే బాగా పొడుగైంది. కాశీని చూడగానే చటుక్కున కుర్చీలో నుంచి లేచింది ఐశ్వర్య. పట్టరాని కోపంతో విసవిసా వచ్చి అతన్ని చాచి లెంపకాయ కొట్టడానికి చేయెత్తింది.
ఏరా, నేను నీ పెళ్ళాన్నా? నిన్ను అని ఆమె చెయ్యి అతని చెంపని తాకేలోగానే అక్కడున్న టెలిఫోన్లలో ఒకటి నాన్ స్టాప్గా పోలీస్ సైరన్ లాగా పెద్దగా మోగడం మొదలెట్టింది. మేడం, కాల్ ఫ్రమ్ వియత్నాం అన్నాడు అక్కడున్న వాళ్ళలో ఒకడు. మంత్రం వేసినట్లుగా ఐశ్వర్య చెయ్యి గాల్లోనే ఆగిపోయింది. All of you get lost అని కాశీ వైపు తిరిగి, నువ్వు కూడా, నీ సంగతి తీరిగ్గా చూస్తా అంది అని ఫోన్ అందుకుని హలో అంది. అది ఇంటర్నేషనల్ కాల్ కాబట్టి 2 క్షణాల గ్యాప్ తర్వాత లైన్లో అవతల ఉన్న వాళ్ళు గొంతు వినపడింది. Madam, this is emergency, workers strike notice ఇచ్చారు, your instructions awaited అని. నేను రానా అంది ఐశ్వర్య. అవతలి వ్యక్తి ఇబ్బందిగా అన్నాడు. మిస్ లక్కీ గారిని పంపడం బెటర్ అనుకుంటాను మేడం అని. సరే అని ఫోన్ డిస్కనెక్ట్ చేసింది ఐశ్వర్య. తను వస్తే పరిస్థితి చెడుతుందని వాళ్ళకు తెలుసు. తను చాలా షార్ట్ టెంపర్డ్, ఎంత మాట పడితే అంత మాట అనేస్తుంది. లక్కీనేమో చాలా డిప్లొమాటిక్, నవ్వుతూ పనులు చక్కబెడుతుంది. అది అలా ఉండని, అదంతా లక్కీ చూసి ఉంటుంది. ఈ కాశీగాడి సంగతి వీణ్ణేం చేయాలి, వీణ్ణి షూట్ చేసేసినా తప్పులేదు అనుకుంటుంది. మళ్ళీ ఫోన్ మోగింది. మూర్తిగారు ఉన్నారు లైన్లో. శ్రీ అన్నాడు ఆయన. ఆ గొంతులో ఎంతో అభిమానం. అంకుల్ అంది ఐశ్వర్య. శ్రీ, ఆ పిల్లాన్ని పొద్దుటి నుంచి అలాగే నిలబెట్టేశావుట అని అన్నాడు. అంకుల్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అంది ఐశ్వర్య అనుమానంగా. నవ్వాడు మూర్తిగారు. ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా కూడా ఆలోచనలన్నీ నీ గురించే కదమ్మా, కానీ ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉన్నాను అన్నాడు ఆయన. చిరుకోపంగా అంది ఐశ్వర్య. మీరు నన్ను గురించి ఆలోచించడం లేదు, ఆ పిచ్చోడు గురించి ఆలోచిస్తున్నారు, అందుకే ఫోన్ చేశారు అవునా అంది. పిచ్చివాళ్లతో సమానంగా మనం కూడా పిచ్చి చేష్టలు చేస్తామా అమ్మా అన్నాడు మూర్తిగారు. మరి నేనేం చేయాలి అంకుల్ అని అడిగింది. ప్రస్తుతానికి ఏం చేయొద్దని నా సలహా అంటే అయిష్టంగా సరే అని అంతలోనే గొంతు గారంగా పెట్టి, అంకుల్ వచ్చేటప్పుడు నాకేం తెస్తారు అంది. 2 నిమిషాల పాటు పెద్దగా నవ్వాడు మూర్తిగారు. శ్రీ, నువ్వు బిలియనీర్వి, నీకు నేనేం తేగలను అన్నాడు. లాస్ట్ టైం తెచ్చిన హాంకీలు బాగున్నాయి అంది ఐశ్వర్య. హాంకీలేం కర్మమ్మా, నీకు ఇప్పుడు ఏం కావాలో అదే ఇస్తాను అన్నాడు. నాకా ఏం కావాలి అంది. నీకు ఒక తోడు కావాలి శ్రీ అని చెప్పాడు. తోడా, లక్కీ ఉందిగా అని నవ్వేసి ఇంకెక్కువ మాట్లాడడానికి ఆస్కారం లేకుండా ఫంక్షన్ డిస్కనెక్ట్ చేసేసింది ఐశ్వర్య. ఈ తోడు మొగుడు ఈ టాపిక్ వస్తే తనకు మూడు పాడైపోతుంది. కానీ తను అంకుల్ని ఏమీ అనలేదు, అందుకని కట్ చేసేయడమే మంచిది. మరి వీడి సంగతో చెంప పగలగొట్టేసినా బాగుండేది. ఇప్పుడు ఇంకా వీడు అంకుల్కి ఇండికేట్ అయిపోయాడా? భలే ఇంప్రెషన్ కొట్టేశాడే. అంకుల్ క్యాండిడేట్ అయిపోయాడా? భలే ఇంప్రెషన్ కొట్టేశాడే. అంకుల్ ఏమో తన చేతులు కట్టేశారు.
అమ్మగారు బయటకు వచ్చే లోపల పారిపో అని కాశీకి సలహా ఇచ్చాడు ఇంకో ముసలి నౌకరు తగ్గు స్వరంతో. నిద్రలో నడుస్తున్నట్లు నడుస్తూ సర్వెంట్ క్వార్టర్స్ దగ్గరకు వచ్చాడు కాశీ. అక్కడ అతని కోసం బాలు కనిపెట్టుకుని ఉన్నాడు. కొట్టలేదుట కదా అన్నాడు నవ్వుతూ. కాశీకి విస్మయం కలిగింది. ఇక్కడ కూర్చుని అక్కడ వార్తలు ఎలా సేకరించగలడు బాలు? అతీత శక్తులేమన్నా ఉన్నాయా వీడికి అని అనుకున్నాడు. ఎట్లా తెలుసు అన్నాడు కాశీ. అమ్మాయి గారి చెయ్యి నీ చెంపను తాకి ఉంటే తోటలో పళ్ళన్నీ రాలి ఉండేవి అన్నాడు బాలు తన జోక్కి తనే పగలబడి నవ్వుతూ. బాలు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు వచ్చేదేమీ లేదు. నమ్మవలసిందల్లా ఐశ్వర్య అన్నాడు కాశీ. నిర్ఘాంతపోయినట్లు కాసేపు నీలుక్కుపోయి ఉండి తర్వాత అన్నాడు బాలు. అంటే ఆమెను నమ్మించడానికి ఇంకో ప్రయత్నం కూడా చేస్తావా ఏమిటి అని. చెయ్యకుండా ఎలా ఊరుకోగలను బాలు అన్నాడు కాశీ. సిగరెట్ తీసి వెలిగించాడు బాలు. దమ్ము పీల్చి సీరియస్గా చూస్తూ అన్నాడు. కాశీ, నీకు మతి సరిగ్గానే ఉందా అని. ఎందుకు లేదు అన్నాడు కాశీ. అయితే మనిద్దరం ఎప్పుడు ఎలా కలుసుకున్నామో చెప్పు అన్నాడు కాశీ మెమొరీని టెస్ట్ చేస్తున్నట్లుగా. విషాహారం తిన్న తర్వాత కాశీ బ్రెయిన్ బాగా ఎఫెక్ట్ అయిపోయిందని అనుకుంటున్నాడు బాలు. తల పంకించి చెప్పాడు కాశీ. ఒక రోజున నేను తిండికి లేక ఎండకు తాళలేక శోష వచ్చి రోడ్డు మీద పడిపోయి ఉన్నాను. నువ్వు అదే టైంకి అటు వస్తూ నన్ను చూసి జాలిపడి నీతో పాటు తీసుకొచ్చేశావు. భోజనం పెట్టావు, బతికించావు, నీతో పాటే ఉంచుకున్నావు. 10 రోజులు తిరగకుండానే ప్రాణ స్నేహితుడివి అయిపోయావు అని చెప్పాడు. బతికించావు, నేను గత జన్మలో నీ స్నేహితుడినని, నేనే ఆ పాపారావునని అనేస్తావేమోనని భయపడి చచ్చా అన్నాడు బాలు రిలీఫ్గా. కానీ నేనే మీ ఊరివాడినని, చిన్నప్పటి నుంచి నీకు తెలుసునని ఐశ్వర్యతో అబద్ధాలు చెప్పడం బాగోలేదు బాలు అన్నాడు కాశీ. ఇవి అబద్ధాలు కావోయ్, ఆపద్ధర్మం ఐడియాలు అంతే. అయితే నీకు విషయాలు బాగానే గుర్తున్నాయన్నమాట, విషాహారం ఎఫెక్ట్ లేదన్నమాట అని అన్నాడు. ఈ జన్మలో విషయాలే కాదు బాలు, గత జన్మలో విషయాలు కూడా ఒక్కొక్కటి గుర్తుకొస్తున్నాయి అన్నాడు కాశీ. అదిగో మళ్ళీ అదే మాట. ఉన్నమాటే చెప్తున్నాను బాలు. సరే చెప్పు, నీ గత జన్మలో ఏం జరిగిందో అన్నాడు బాలు. అతని గొంతులో కొంచెం వ్యంగ్యం వినబడుతోంది. చెప్పడం కాదు, చూపిస్తాను అన్నాడు కాశీ. ఏమిటి అని అడిగాడు. మా ఇద్దరి సమాధులు అన్నాడు కాశీ. ఎవరివి? నీ సమాధి, ఐశ్వర్య సమాధినా అంటే, కాదు, మల్లికార్జునరావు పుణ్యవతుల సమాధులు అని చెప్పాడు. ఎవరు కట్టించారు అన్నాడు బాలు. అప్పట్లో మా కుటుంబాన్ని అలా నాశనం చేసేసిన పాపారావు. మేమిద్దరం మరణించగానే అతను ఈ లోకం కంటి తుడుపు కోసం కాసిన కన్నీళ్లు కార్చి మా కోసం పాలరాతి సమాధులు కట్టించాడు. ఆ తర్వాత ఇంకా మా జ్ఞాపకాలకు ఏకంగా సమాధి కట్టేసి తను రంగేళి రాజాలాగా రోజులు గడపడం మొదలెట్టాడు నా ఆస్తితో. బస్ బస్, ముందు ఆ సమాధులు చూపించు. అవి చూస్తే నువ్వు చెప్పేది కాస్త తలకెక్కొచ్చు, లేకపోతే అంతా తలతిక్కగానే కనపడుతుంది నాకు అన్నాడు బాలు. ఓకే, 7వ భాగం ఇక్కడితో ఆపేద్దాం. 8వ భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.